అందరికీ నమస్తే. జగదీప్ ధన్ఖడ్ భారతీయ ఉపరాష్ట్రపతి రీసెంట్గా రాజీనామా చేశారు. రాజీనామా చేయడం వల్ల ఒక్కసారిగా దేశమంతా కూడా సంచలనం రేగింది. ఉపరాష్ట్రపతి రాజీనామా చేయడం ఏంటి? ఉపరాష్ట్రపతి రాజీనామా చేయవచ్చా? ఆ రాజీనామా చేస్తే ఏ విధంగా చేస్తారు? రాజీనామా ఎవరికి ఇవ్వాలి? ఒకవేళ ఉపరాష్ట్రపతి రాజీనామా చేస్తే కొత్తగా వచ్చే ఉపరాష్ట్రపతి ఇంకా ఎంతకాలం ఉండవచ్చు? జగదీప్ ధన్ఖడ్ ఉన్న కాలాన్నే ఉండవచ్చా, లేక కొత్తగా ఎన్నికైన రాష్ట్రపతి 5 ఏళ్ళు ఉండవచ్చా అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పాయింట్ నెంబర్ 1, ఉపరాష్ట్రపతి గురించి తెలియజేసే అంశాలు రాజ్యాంగంలో ఆర్టికల్ 63 నుంచి 71 వరకు చూడవచ్చును. ఉపరాష్ట్రపతి విధానాన్ని భారత రాజ్యాంగం అమెరికా రాజ్యాంగం నుండి కాపీ చేసింది. ఉపరాష్ట్రపతిగా పోటీ చేయాలంటే కావలసిన వయసు 35 సంవత్సరాలు. ఉపరాష్ట్రపతిగా పోటీ చేయాలంటే తప్పనిసరిగా రాజ్యసభ సభ్యునికి ఉండవలసిన అర్హతలన్నీ కూడా ఉపరాష్ట్రపతికి పోటీ చేసే అభ్యర్థికి ఉండాలి. అలాగే ఉపరాష్ట్రపతిగా పోటీ చేసే వ్యక్తిని ఎంపిక చేసేది ఎవరంటే ఎలక్ట్రోల్ కాలేజ్. ఎలక్ట్రోల్ కాలేజ్ అంటే ఏంటి? లోక్సభ సభ్యులు, రాజ్యసభ సభ్యులు కలిసినటువంటి సభ్యుల యొక్క కూటమినే ఎలక్ట్రోల్ కాలేజ్ అంటాం. కానీ రాష్ట్రపతి ఎన్నికల్లో ఎలక్ట్రోల్ కాలేజ్ అంటే లోక్సభ సభ్యులు, రాజ్యసభ సభ్యులు మరియు అన్ని దేశంలో అన్ని రాష్ట్రాల ఎమ్మెల్యేలు కలిపి ఎలక్ట్రోల్ కాలేజ్గా ఫామ్ అవుతుంది రాష్ట్రపతి ఎన్నిక సమయంలో. కానీ ఉపరాష్ట్రపతి ఎన్నిక సమయంలో రాష్ట్రాల ఎమ్మెల్యేల పాత్ర ఉండదు. ఓన్లీ లోక్సభ సభ్యులు, రాజ్యసభ సభ్యులు మాత్రమే ఉపరాష్ట్రపతిని ఎన్నుకుంటారు. అలాగే ఉపరాష్ట్రపతి పదవీ కాలం ఎన్ని సంవత్సరాలు అంటే 5 సంవత్సరాలు. కొత్తగా ఎన్నికైన ఉపరాష్ట్రపతి ఎన్నాళ్ళు ఉంటాడంటే ఆల్రెడీ మనం చెప్పాం. కొత్తగా ఇప్పుడు ఎన్నికైన ఉపరాష్ట్రపతి యాక్చువల్గా 2022 నుంచి ఇప్పుడు ఉపరాష్ట్రపతి ఉన్నారు. అంటే అతను 2027కి అతని పదవి కాలం అయిపోతుంది. కానీ అతను రాజీనామా చేశాడు కాబట్టి కొత్తగా ఎన్నికైన ఉపరాష్ట్రపతి 2025లో ఎన్నికైతే అతను మళ్ళీ 2030 వరకు ఉంటాడు అతను. అంటే అర్థం ఏంటి? 5 ఏళ్ల కాలానికి ఇప్పుడు ఎన్నిక జరిగితే 5 ఏళ్ల కాలానికి అతను సంపూర్ణంగా ఉన్న కాలానికి ఉంటారు తప్పించి మిగిలిపోయిన జగదీప్ ధన్ఖడ్ కాలానికి వరకు మాత్రం కాదు. ఇది మనం గమనించాలి. రెండవది, 63వ ఆర్టికల్ నుంచి 71 ఆర్టికల్ వరకు మనకి రాజ్యాంగంలో ఉపరాష్ట్రపతి విధానం గురించి తెలియజేస్తుంది. ఆర్టికల్ 63 ఏం చెప్తుంది అంటే భారతదేశానికి ఒక ఉపరాష్ట్రపతి ఉంటారని చెప్పేది ఆర్టికల్ 63. ఆర్టికల్ 64 ఏం చెప్తుందంటే ఉపరాష్ట్రపతికి ఎన్నికైన వ్యక్తి రాజ్యసభకు చైర్మన్గా ఎక్స్ అఫీషియో సభ్యుడిగా ఉంటాడని చెప్పేది ఆర్టికల్ 64. ఆర్టికల్ 65 ఏం చెప్తుందంటే రాష్ట్రపతిగా ఉన్న వ్యక్తి అనారోగ్య కారణంగా కానీ, రాజీనామా కారణంగా కానీ, లేదా దీర్ఘకాలికంగా సెలవుల్లో ఉండడం కానీ, లేదా రాజ్యాంగ ఉల్లంఘన చేసి పదవి కోల్పోయిన సమయంలో కానీ రాష్ట్రపతి యొక్క అధికారాలను తాత్కాలిక రాష్ట్రపతిగా ఉపరాష్ట్రపతి ఉండవచ్చు అని చెప్పే ఆర్టికల్ 65 గుర్తుపెట్టుకోండి. ఆర్టికల్ 65.
ఉపరాష్ట్రపతి తాత్కాలిక రాష్ట్రపతిగా ఉండవచ్చు అని చెప్పేది ఆర్టికల్ 65. అయితే చాలామందికి ఒక విషయం ఇక్కడ చిన్న కాంట్రవర్సీ ఉంటుంది. ఆర్టికల్ 65 ఏం చెప్తుందంటే ఉపరాష్ట్రపతి పదవి ఖాళీ అయితే 6 నెలల్లో ఆ పదవిని పూర్తి చేయాలని చెప్పేది ఆర్టికల్ 65. కానీ దీర్ఘకాలికంగా రాష్ట్రపతి అనారోగ్యంగా ఉండేటప్పుడు అది 6 నెలల్లో మాత్రమే పెట్టాలని రూల్ అయితే మాత్రం ఏం లేదు. అనారోగ్యంగా ఉన్నప్పుడు, రాజీనామా చేసినప్పుడు, మరణించినప్పుడు తప్పదు, 6 నెలల లోపు ఎలక్షన్ పెట్టాలి. అది అనారోగ్య కారణంగా ఉండేటప్పుడు, అతను రాజీనామా చేయకుండా ఉండేటప్పుడు, లేక విదేశాల్లో ఉండేటప్పుడు మాత్రం అతను 6 నెలల్లో ఎలక్షన్ పెట్టాలని రూల్ అయితే మాత్రం ఇక్కడ లేదు. అది మనం గమనించాలి. అతను చనిపోయినప్పుడు, రాజీనామా చేసినప్పుడు, పదవీకాలం పూర్తయినప్పుడు మాత్రమే 6 నెలల్లో మనం నూతనంగా ఒక రాష్ట్రపతి ఎన్నిక, ఉపరాష్ట్రపతి ఎన్నిక పెట్టాలని మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఒక మినహాయింపు ఉంది. ఆర్టికల్ 66 ఏం చెప్తుందంటే ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎవరెవరు పార్టిసిపేట్ చేస్తారు, అది ఎలక్ట్రల్ కాలేజ్ అంటాం. రాజ్యసభ సభ్యులు, లోక్సభ సభ్యులు, ప్రత్యక్షంగా ఎన్నుకునే వాళ్ళు, నామినేట్ చేయబడిన వాళ్ళు కూడా ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేయవచ్చు. కానీ రాష్ట్రపతి ఎన్నికల్లో నామినేట్ చేయబడిన ఆంగ్లో ఇండియన్స్ని కానీ, నామినేట్ చేయబడిన రాజ్యసభ సభ్యులు 12 మంది కానీ రాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేసే హక్కు లేదు. కానీ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో మాత్రము నామినేట్ చేయబడిన ఆంగ్లో ఇండియన్స్ కానీ, నామినేట్ చేయబడిన రాజ్యసభ సభ్యులు కానీ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేయవచ్చు. ఇది గమనించవచ్చు. ఇది ఎలక్ట్రల్ కాలేజ్ 66 మనకి తెలియజేస్తుంది. అయితే ప్రస్తుతం 104వ రాజ్యాంగ సవరణ 2020లో చేశారు. ఆ రాజ్యాంగ సవరణ ప్రకారము ఆంగ్లో ఇండియన్స్ ప్రస్తుతానికి లేరు, రిమూవ్ చేశారు. 104 రాజ్యాంగ సవరణ ద్వారా రాష్ట్రపతి ఇద్దరు ఆంగ్లో ఇండియన్స్ను లోక్సభకు నామినేట్ చేసేవారు. ఆ విధానాన్ని మనకి చెల్లుచీటి అయిపోయింది, అది సవరణ చేసి తొలగించారు. కానీ రాజ్యసభకు మాత్రం 12 మంది సభ్యులను మాత్రం రాష్ట్రపతి నామినేట్ చేసే విధానం మాత్రం ఉంది. ఇది ఆర్టికల్ 66. ఆర్టికల్ 67 ఏం చెప్తుందంటే పదవి కాలము వాస్తవంగా 5 సంవత్సరాలు. ఒకవేళ పదవి కాలం 5 సంవత్సరాలకు ముందే రాజీనామా చేస్తే ఆ వ్యక్తి ఆర్టికల్ 67A ద్వారా రాష్ట్రపతికి తన రాజీనామా పత్రాన్ని ఇవ్వవచ్చు. ఆర్టికల్ 67 అది. ఆర్టికల్ 68 ఏం చెప్తుందంటే ఖాళీ అయిన ఉపరాష్ట్రపతి పదవిని, అది రాజీనామా ద్వారా ఖాళీ అయిందా, లేక పదవి కాలం పూర్తయ్యే ఖాళీ అయిందా, రాజ్యాంగ ఉల్లంఘన ద్వారా అతను చేయడం వల్ల ఆ పదవి కోల్పోయాడా అనేది అనవసరం. 68వ ఆర్టికల్ అనేది తప్పనిసరిగా 6 నెలల్లో నూతన ఉపరాష్ట్రపతి ఎన్నిక జరగాలని చెప్పి ఆర్టికల్ 68. ఆర్టికల్ 69 ఏం చెప్తుందంటే అత్యవసర సమయంలో, అంటే ఎమర్జెన్సీ విధిస్తారు కదండి, ఎమర్జెన్సీ విధించిన సమయంలో, సారీ, ఆర్టికల్ 69 ఏం చెప్తుందంటే ప్రమాణ స్వీకారం, ఉపరాష్ట్రపతితో ప్రమాణ స్వీకారం చేయించేది ఎవరు అని చెప్పేది ఆర్టికల్ 69. ఉపరాష్ట్రపతి ప్రమాణ స్వీకారం చేయించేది ఎవరంటే రాష్ట్రపతి లేదా రాష్ట్రపతి సూచించిన వ్యక్తి. ఇక్కడ చిన్న కాంట్రవర్సీ చూడండి.
రాష్ట్రపతితో ప్రమాణ స్వీకారం చేయించేది ఎవరంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తితో ప్రమాణ స్వీకారం చేయించేది రాష్ట్రపతి. ఉపరాష్ట్రపతితో ప్రమాణ స్వీకారం చేయించేది రాష్ట్రపతి. ప్రధానమంత్రితో ప్రమాణ స్వీకారం చేయించేది రాష్ట్రపతి. కేంద్ర మంత్రిమండలితో ప్రమాణ స్వీకారం చేయించేది రాష్ట్రపతి. ఇది మనం గమనించాలి. నెక్స్ట్ వన్, ఆర్టికల్ 70 ఏం చెప్తుందంటే ఎమర్జెన్సీ, నేషనల్ ఎమర్జెన్సీ సమయంలో రాష్ట్రపతితో పాటుగా ఉపరాష్ట్రపతి పాత్ర ఏమిటి అని చెప్పేది ఆర్టికల్ 70. ఆర్టికల్ 71 ఏం చెప్తుందంటే ఏవైనా ఉపరాష్ట్రపతి ఎన్నిక విధానంలో డిస్ప్యూట్స్ ఏమైనా ఉంటే అది క్లియర్ చేసే రైట్స్ సుప్రీంకోర్టుకి మాత్రం ఉందని చెప్పేది ఆర్టికల్ 71. సో 63 ఆర్టికల్ నుండి 71 ఆర్టికల్ వరకు మనకి ఉపరాష్ట్రపతి గురించి తెలిసి చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్స్ మనకి రాజ్యాంగం పరంగా అలాగే కాంపిటేటివ్ పరంగా. ఉపరాష్ట్రపతి పదవి కాలం ఎన్ని సంవత్సరాలు అంటే ఏం చెప్పుకుంటామంటే 5 సంవత్సరాలు. ఉపరాష్ట్రపతి పదవి పోటీ చేసే వ్యక్తి యొక్క కావాల్సిన వయసు ఎంతంటే 35 సంవత్సరాలు. సో ఇది మనం గమనించవలసింది. లోక్సభ సభ్యునికి 25 సంవత్సరాలు కావాలి. అసెంబ్లీ ఎమ్మెల్యే కావాల్సిన అర్హత వయసు పోటీ చేయడానికి 25 సంవత్సరాలు కావాలి. ఎమ్మెల్సీగా పోటీ చేయాలంటే 30 సంవత్సరాలు కావాలి. రాజ్యసభ సభ్యునిగా పోటీ చేయాలంటే 30 సంవత్సరాలు కావాలి. రాష్ట్రపతిగా పోటీ చేయాలన్నా, ఉపరాష్ట్రపతిగా పోటీ చేయాలన్నా, గవర్నర్గా నామినేట్ చేయాలన్నా కావాల్సిన వయసు 35 సంవత్సరాలు. సో ఇవి అయితే ఇంతవరకు గత మన ఉపరాష్ట్రపతి యొక్క చరిత్రలో ఎవరైనా రాజీనామా చేశారా పదవీకాలం పూర్తవకముందంటే చేశారు. ఇతను 6వ వ్యక్తి. మొదటి వ్యక్తి వివి గిరి, అలాగే రెండో వ్యక్తి ఆర్ వెంకట్రామన్, మూడో వ్యక్తి శంకర్ దయాల్ శర్మ, నాలుగో వ్యక్తి కేఆర్ నారాయణ్, ఐదో వ్యక్తి భైరాన్ సింగ్ షెకావత్, ఆరో వ్యక్తి జగదీప్ ధన్ఖడ్. ఈ జగదీప్ ధన్ఖడ్ హైకోర్టులో న్యాయమూర్తిగా పనిచేశారు. ఇతను రాజస్థాన్కి చెందిన వ్యక్తి. ఇతను రాజస్థాన్కి చెందినటువంటి వ్యక్తిగా. సో ఇది మనకి ఈ రోజు ఉన్నటువంటి కరెంట్ ఈవెంట్స్ అతి ముఖ్యమైనటువంటి అంశాలు. ధన్యవాదాలు.